సహజంగా వివాహాల దగ్గర మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం పితॄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని మనం కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్ప పఠనంలో చెబుతాం. అయితే ఒకరు అడిగారు, ప్రమాణం ఉందా అని. సహజంగా మనం ఇక్కడ చెబుతూ ఉన్నది సంకల్పం, మహాసంకల్పం. సంకల్పాలు అనేటువంటివి మన కోరికల్ని ఆధారంగా చేసుకుని ఉంటాయి. యజ్ఞయాగాది క్రతువులకి ప్రమాణాలు ఉంటాయి, సంకల్పాలకి ప్రమాణాలు ఉండవు. ఇవి భావనలు. భావనలు అంటే ఏమిటంటే, నేను ఫలానా పని చేస్తూ ఉన్నాను, ఈ పని వల్ల ఎంతటి ఫలితం రావాలి అని మనం కోరుకోవడం. అందుకే చూడండి, ఉభయ కుల పవిత్రం కోటి కన్యా ప్రధానం అంటే రెండు వంశాలని కూడా పవిత్రం చేసేటువంటి కోటి కన్యలను దానం చెయ్యడము. ఇది మనకి ఎక్కడొస్తుంది? గజతురగ సహస్రం గోకులం భూమిదానం కనక రజిత పాత్రం మేధినీ సాగరాంతం ఉభయ కుల పవిత్రం కోటి కన్యా ప్రధానం. అంటే 1000 ఏనుగుల్ని, 1000 గుర్రముల్ని, బంగారము, వెండి ఇవన్నీ కూడా దానం చేసిన రెండు వర్గాల్ని, కులాల్ని కూడా వంశాల్ని కూడా పవిత్రం చేసేటువంటి కన్యాదానం చేసినా కూడా అవేవి కూడా అన్నదానానికి సమానం కాదు. నభవతు సమతుల్యం అన్నదాన సమాన అంటాం. అంటే ఒక వ్యక్తికి ఆకలితో ఉన్నప్పుడు మనం ఆహారం పెట్టినట్లయితే అది ఇంతటి ఫలితాన్ని ఇస్తుంది అని చెబుతాం. ఇక్కడ ప్రమాణము అని మనం ఆలోచించినప్పుడు అన్నదానం చేయడము, అతను ఇచ్చినటువంటి ఆశీర్వచనం స్వీకరించడము, ఇట్లాంటివన్నీ భావన కిందకే వెళ్తాయి. కాబట్టి వేదం నుంచి మనం ప్రమాణం చూపించడానికి 10 తరాలు ముందు, 10 తరాలు వెనక, మొత్తం 21 తరాల వారు బ్రహ్మలోకంలో శాశ్వతంగా ఉన్నారా అన్నటువంటి ప్రమాణాన్ని చూపించడం కష్టం. ఇది భావన. అందుకనే చూడండి, కన్యాదానం చేస్తే మంచి ఫలితం వస్తుంది, ఇది చెయ్యవలసిన కార్యక్రమం అని చెప్పి చాలా మంది ఆడపిల్లలు లేని వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఆడపిల్లల్ని దత్తత తీసుకుని కన్యాదానం చేస్తారు. లేదు వారి వారిలో ఎవరికైనా గనక కన్యాదాన అర్హత లేనటువంటి వారు ఉన్నట్లయితే ఆ పీటల మీద కూర్చోవడానికి వారు చాలా ఆతృత చూపిస్తారు, ఇష్టాన్ని చూపిస్తారు. ఎందుకంటే కన్యాదానం చేస్తే అంతటి ఫలితం వస్తుంది అని. ఎందుకు? వారి వంశం తరించాలని. కాబట్టి ఇదేమిటి, మన సంకల్పంలో ఉన్నటువంటి భావన, నేను ఇలా జరగాలని కోరుకుంటూ ఉన్నాను, ఇలా జరిగింది అన్నదానికి రుజువులు ఉండవు. మనకి సాక్ష్యం ఏమిటి? సీతాదేవి. సీతాదేవిని కన్యాదానం చేసినప్పుడు జనక మహారాజు గారు, ఇటు దశరథ మహారాజు గారు ఇరు వంశాలు కూడా తరించినాయి. అందుకనే మనం వివాహం చేసేటప్పుడు సీతారాముల వారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని వారి సాక్షిగా మనం వివాహ వేదిక మీద కన్యాదానం చేస్తాం. ఇక అష్టవర్షాత్ భవేత్ కన్యా, నవవర్షాత్ రోహిణి, దశవర్షాత్ భవేత్ గౌరి, అధవోర్ధ్వ రజస్వల. అష్టవర్షాత్ భవేత్ కన్యా అన్నాం కదా అని చెప్పి 8 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లని వివాహం చేయడం కుదరదు. కాలానుక్రమేణా రోజులు మారుతున్నప్పుడు మనం చేసే విధానాలు మారతాయి. కాబట్టి ఈ కన్యాదానము చేసేటువంటి సంకల్పము ప్రతి వివాహంలోనూ ఈ సంకల్పం జరుగుతుంది. ఈ సంకల్పం జరగకుండా, మహాసంకల్ప పఠనం చేయకుండా వేద పండితులు ఎవరు కూడా కన్యాదానం చేయరు. కన్యాదానం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున వేద పండితులైనా ఇంకొకరైనా వివాహం జరుగుతుంది అంటే 8 సంవత్సరాల లోపు వివాహం చేసుకుని దీన్ని కన్యాదానం అని చెప్పడానికి ఎక్కడా కూడా వివాహాలు జరగవు. కాబట్టి ఇవన్నీ భావనలు. కనుక ఎక్కడా కూడా ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాము, లేదా ఒక దానం చేస్తున్నాను, లేదా ఒక ఛత్రాన్ని దానం చేస్తూ ఉన్నాను, లేదా ఒక గోవుని దానం చేస్తూ ఉన్నాను, ఇవన్నీ ఫలితాలు వస్తాయి. కానీ వీటిలో మానసికమైనటువంటి భావాల్ని వాటినే ప్రమాణంగా మనం తీసుకోవాలి. మనం సమాజంలో మన ధర్మాన్ని నిలబెట్టడం కోసం, హైందవ ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఒక సంకల్పం తీసుకుని సమాజంలో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి విజ్ఞులైనటువంటి వారు ఎవరైనా సరే సహకరించి ఇంకొంచెం కావాలంటే ఇంకేదైనా మీకు తెలిసినటువంటి విషయాలు తెలియజేయడం వల్ల మేము 10 మందికి చెప్పడం జరుగుతుంది. మనకి మన ధర్మ ప్రకారంగా మన హైందవ ధర్మంలో చెప్పడానికి చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి వేళ్ల మీద లెక్కబెట్టి చెప్పవచ్చు, చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ కొత్తగా వచ్చేటువంటి వారిని చక్కగా ఎంకరేజ్ చేయడము, వారిని సమాజంలో ముందుకు తీసుకువెళ్ళడము, ఇలా మనం చేయడం వల్ల ధర్మాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తాం. లేదు మనం చెప్పగలము అనుకున్నప్పుడు సంకల్పించి అందరూ చెప్పొచ్చు. ఎవరు చేసినా కూడా ఈ పని మన ధర్మాన్ని రక్షించడం కోసమే. కాబట్టి ఇక్కడ సమస్త శాస్త్రాల మీద, సమస్త విద్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రం మీద పట్టు ఉండొచ్చు, ఒక్కొక్కరు విద్య మీద పట్టు ఉండొచ్చు. కాబట్టి మనం చెబుతున్నప్పుడు విమర్శల కన్నా కూడా చెబుతున్న వారి యొక్క ఉద్దేశం ఏమిటి, ఆ ఉద్దేశాన్ని మనం ఎలా ఎంకరేజ్ చేయాలి సమాజంలో. ఇది కేవలం ఈ ఒక్క వృత్తి అని కాదు, ఏ వృత్తిలో అయినా సరే, ఏ వ్యవస్థలో అయినా సరే ఒకరు ఒక విషయాన్ని చెప్పాలి అని ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు మనం వారికి సహకరించాలి. అలాగే మన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదన్నా ఉంటే వారికి ఇచ్చి ఇంకొంచెం వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళేలాగా చేయాలి. కాబట్టి ఇక్కడ ప్రామాణికంగా మన మనసు యొక్క భావాన్ని మాత్రమే తీసుకోవాలి. లేదా ధర్మార్థ కామాలు సంకల్పించాలనో కోటి లాభాలు రావాలనో చెబుతూ ఉంటాం. ఇవన్నీ భావన వాటికి ప్రమాణాలు ఉండవు. అందుకనే వివాహంలో మనం ఈ వాక్యం చెప్పిన తర్వాత ఏమంటాము? అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాంచపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు యాగ పుణ్యఫలావాప్యర్థం స్వగృహ్యోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం కరిష్యే. ఇప్పుడు అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపన యాగాలు చేసిన దానికన్నా కూడా, లేదా అవి చేసినట్లయితే వచ్చేటటువంటి ఫలితం కన్యాదానంలో వస్తుంది అని మన మహాసంకల్పంలో చెప్తాం. ఇంతటి ఫలితం భగవంతుడు నిన్ను హర్షించి ఇస్తాడు అనేటువంటి మానసికమైన భావన. కనుక విజ్ఞులైన వారు, పెద్దలు, ఇక్కడ మనకి అన్నీ మనకే తెలుసు అని కాదు నా ఉద్దేశం. మనకు తెలిసిన విషయం తెలియని వారికి పంచాలి, తెలియని విషయాల్ని మనం తెలుసుకోవాలి. నేర్చుకుంటూ నిరంతర విద్యాభ్యాసం చేస్తూ వెళితేనే గురువులం అవుతాం. ఎంత గురువైనా కూడా నేర్చుకోవాల్సిన విషయం ఎంతో ఉంటుంది. ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఆ పరమశివుడి అనుగ్రహంతో ఎవరికి ఎంత లభించాలో విద్య అంతే లభిస్తుంది. కాబట్టి విద్యని అభ్యసించింది మొదలు, విద్యాభ్యాసం జరిగింది మొదలు మరణించే వరకు కూడా ప్రతి వ్యక్తి నిరంతరము ఆ విద్యను అభ్యసిస్తూ ఉండవలసిందే.